మేడం, మేము అదే Question చేస్తే మేనేజ్మెంట్ ఏం ఆన్సర్ చేయట్లేదు.
NFIW.
నేను అక్కని బయటికి తీసుకెళ్ళడానికి ట్రై చేశాను. మేనేజ్మెంట్ అడిగితే పేరెంట్స్ వచ్చారు కలవడానికన్నా అక్కడ హాస్టల్ వార్డెన్స్ చెప్పారు. తర్వాత పోలీస్ వారిని అడిగితే వాళ్ళేమో అన్ని మేనేజ్మెంట్ తీసుకెళ్ళి మాకు సంబంధం లేదన్నారు. తర్వాత జీఈసీ మేనేజ్మెంట్ వచ్చి వాళ్ళేమో ఎస్ఐ గారి ఆదేశం మేరకే తీసుకెళ్ళామని అన్నారు మేడం. వాళ్ళైతే ఏం ప్రాపర్గా ఆన్సర్ అయితే మాకు ఇవ్వట్లేదు మేడం. అక్కకి మాత్రం టైం టు టైం అన్ని ఇస్తున్నారు, ఫోన్లు కూడా ఇచ్చారు మేడం.
మిమ్మల్ని ఇప్పుడు ఇలా పంపించేసి మరి ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇది చేస్తారట?
మేబీ ట్యూస్డే వాళ్ళు
మిమ్మల్ని బలవంతంగా పంపించేశారా, మీరే వచ్చేస్తున్నారు చెప్పండి. అది కూడా వాళ్ళు పంపిస్తేనే కదా మీరు వచ్చేసింది.
వాళ్ళే వెళ్ళిపోమన్నారు మిమ్మల్ని. ఇక్కడ ఏం కాలేజీ వాళ్ళు
వెళ్ళకపోతే ఏమైనా చేస్తామంటే బెదిరించారా?
సబ్జెక్ట్ ఆపేస్తాం
సబ్జెక్ట్ ఆపుతాం, ఇంటర్నల్ తగ్గిస్తామంటారు,
మొన్న నైట్ అన్నారన్న,
అదే
నైట్ అన్నారు.
మొన్న నైట్ అన్నారు.
ఇప్పుడు దాని మీద ఎక్కువ తీసుకోవాలి గారు. అసలు వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం అనేది వాళ్ళ కడుపు మండి వాళ్ళ
మేమేం అడిగినా కానీ వాళ్ళు ప్రాపర్ గా ఆన్సర్ అయితే ఇవ్వట్లేదు మేడం.
మ్యామ్. నేను ఇప్పుడు అడ్డా నుంచి ఆ సైడ్ నుండి వచ్చాను.
మేము
4 బస్సులు వెళ్ళి అక్కడ అడ్డా దగ్గర 100 మంది అమ్మాయిని వదిలేశారు అక్కడ దింపేసి.
చూసాం వచ్చేటప్పుడు, మేము వచ్చేటప్పుడు చూసాం, ఏం పిల్లలందరూ ఇట్లా వచ్చేస్తున్నారు అనుకున్నాం.
స్టార్ట్ అవ్వలేదు అన్నారు మేడం 8కి.
తలబడిపోతుంది. తర్వాత మనం మామూలుగా
మళ్ళీ 10కి ఏమో అక్కడ ఇన్వెస్టిగేషన్కి ఎట్లా తీసుకెళ్తారు మేడం? మేము అది క్వశ్చన్ చేస్తే వాళ్ళు తిరిగి ఆన్సర్ చేయట్లేదు.
ఇప్పుడు అమ్మాయి ఉందా లేకపోయిందా?
హాస్టల్లో అయితే
పంపిస్తారు బయటికి. కాలేజీ
నిన్న రాత్రి మేము గొడవ చేసామని అక్కని మాత్రం తీసుకొచ్చారు.
అర్థమైంది కదా. ఇంతవరకు ఆ అబ్బాయి మీద కానీ అమ్మాయి మీద కేసు ఫైల్ కాలే కదా?
కేసు అయితే ఫైల్ చేశారు.
కేసు ఫైల్ కాలే.
కేసు ఫైల్ చేశారండి, అక్క మీద మాత్రమే ఫైల్ చేశారు.
కేసు ఫైల్ చేశారా?
ఇద్దరు ఫ్రెండ్స్ మీద ఫైల్ చేయలేరు, వాళ్ళు అక్యూజ్డ్ కాదు, మేము నార్మల్ గానే ట్రీట్ చేస్తాం వాళ్ళని. వాళ్ళ రూమ్స్ పంపించేశారు, ఫోన్స్ ల్యాప్టాప్
అన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు.
ఆ అబ్బాయినమ్మా, అబ్బాయిని అరెస్ట్ చేశారు?
వాళ్ళకే ఇచ్చేసారు. అబ్బాయిని కాదు, అక్క వాళ్ళ ఫ్రెండ్స్. అక్క ఫోన్ మాత్రమే తీసుకున్నారు.
విజయ్ కుమార్ అనే అబ్బాయిని.
అరెస్ట్ చేయలేదా?
అన్నయ్య గురించి మాకు తెలియదు.
వీడియో చెప్పండి.
మళ్ళీ వచ్చారు.